Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. 30 days 30 cars జాతర, కార్ల జాతర కాన్సెప్ట్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్న మా ప్రేక్షకులకి, మా కస్టమర్కి ప్రత్యేకంగా thank you very very much అండి. ఎందుకంటే ఈ 30 డేస్ 30 కార్స్ కార్ల జాతర ఒక మిడిల్ క్లాస్ పర్సన్కి, మాలాంటి మిడిల్ క్లాస్ పర్సన్కి ఒక కార్ కొనపెట్టాలి అనేటువంటి కాన్సెప్ట్తో మీ ముందుకైతే వచ్చాము. ఆ కాన్సెప్ట్ని మేము అనుకున్న విధంగానే సక్సెస్ చేశారు. అందులో ప్రతి ఒక్కరికి thank you very very much అండి. ఈరోజు డే 28 అండి. డే 28లో భాగంగా మీ ముందుకి చాలా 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 తక్కువ ధరలో ఒక వెహికల్ని తీసుకొచ్చాను. అదే మారుతి జెన్ అండి. Petrol cum LPG. LPG full చేస్తే 600 కిలోమీటర్ల మైలేజ్ అయితే వస్తుందండి. ఒకసారి దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేటు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మేము పెట్టేది ప్రతిదీ మీరు చూడొచ్చు. తద్వారా మా దగ్గరికి అయితే వచ్చి వెహికల్ అయితే మీరు సొంతం చేసుకోవచ్చు. ఒకసారి వీడియోలోకి వెళ్ళే ముందు ఫుల్గా వెహికల్ అయితే ఒకసారి క్లారిటీగా రైట్ రౌండ్లో చూడండి. క్లారిటీగా మొత్తం పిన్ టు పిన్ చూడండి. వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఈ వెహికల్ని అయితే ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దు అని అయితే నేను చెప్తాను. ఎందుకంటే వెహికల్ ధర అలా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఎల్పిజి ఉంది, ఇంజిన్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, ఎక్కడికైనా వేసుకెళ్ళిపోవచ్చు. క్లారిటీ డే 28 ఫ్రెండ్స్. ఇంకొకటి డే 30 మన దగ్గరికి వస్తుంది. డే 30 చాలా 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 స్పెషల్గా ఉంటుందండి. మీరు ఎవరు ఊహించిన విధంగా ఒక సర్ప్రైజ్ని అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ఆ సర్ప్రైజ్ కోసం ఖచ్చితంగా వెయిట్ చేయండి. ఆ సర్ప్రైజ్ ఏంటో రివీల్ చేస్తాను త్వరలో. అండ్ డే 29లో భాగంగా మీ ముందుకి మారుతి సుజుకి జెన్ తీసుకొచ్చానండి. వెహికల్ మోడల్ వచ్చేప్పటికి 2000 మోడల్ అండి. మోడల్ ఓల్డ్ అని అనుకుంటున్నారేమో, పీస్ అయితే న్యూ పీస్ లాంటి పీస్ కూడా దీని ముందు సరిపోదు, అంత క్వాలిటీగా ఉంది వెహికల్. ఎక్కడ ఒక చిన్న రెస్ట్ లేదు, ఏ ఒక్క పార్ట్ మారలేదు, పిన్ టు పిన్ అన్నీ ఒరిజినల్ పార్ట్స్ అండి. అండ్ వెహికల్ ప్రైస్ గురించి మనం మాట్లాడుకుందాము. షాకింగ్ ప్రైస్ కేవలం 28,000 మాత్రమే. 28,000కి ఈ వెహికల్ అయితే ఇచ్చేస్తున్నామండి. గుడివాడ వచ్చేసేయండి డైరెక్ట్గా, మన ఆఫీసులో వెహికల్ అయితే ఉంటుంది, సొంతం చేసుకోండి. ప్రతి ఒక్క మిడిల్ క్లాస్, నాలాంటి మిడిల్ క్లాస్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కారు కొనాలనేటువంటి ఉద్దేశంతో ఇంత తక్కువ తక్కువ ఆ మార్జిన్స్లో వెహికల్స్ని అయితే తీసుకొస్తున్నాము. తక్కువ తక్కువ పెట్టుబడులతో వెహికల్ అయితే మీరు చూసుకోవచ్చు. ఖచ్చితంగా ఫుల్ క్వాలిటీలో ఉంది. ఇది ఒక స్కూల్ హెడ్ మాస్టర్ అయితే వాడారండి. ఆయన అయితే వెహికల్ని ఇప్పటి వరకు చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు. 28,000కి ఫైనల్గా ఇచ్చేస్తున్నాము. మన ఆఫీస్ కమిషన్ అయితే ఎప్పట్లానే దీనికి గాను ఒక 5,000 రూపాయల ఆఫీస్ కమిషన్ అయితే ఉంటుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. వెహికల్ అయితే మీరు చూసుకోవచ్చు. పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫ్రంట్ రెండు సీల్ డేర్స్ అయితే వేయించారు ఆయన. అండ్ బ్యాటరీ కూడా న్యూ బ్యాటరీ అయితే వేయించారు. ఒకసారి టైర్ కూడా చూసుకోవచ్చు, క్లారిటీగా చూడండి.
ఫ్రంట్ రెండు సీల్ టైర్స్ కూడా వేయించారు, ఎంఆర్ఎఫ్ కంపెనీ లేటెస్ట్గా వేయించారండి. అండ్ బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ అయితే ఉంది. ఒకసారి ఇంటీరియర్ కూడా మీరు చూసుకోవచ్చు. రీడింగ్ అయితే కేవలం డిస్ప్లేలో 56,000 కిలోమీటర్లు మాత్రమే ఉంది. అది 2000 సంవత్సరం క్రితంది కదా, ఒరిజినలా కాదా అనేది మీకే వదిలేస్తున్నాను. ఎందుకంటే మంచి కండిషన్లో ఇంజిన్ అయితే ఉంది. నేను టెస్ట్ డ్రైవ్ చేశాను కాబట్టి చెప్తున్నాను. మీరు కూడా టెస్ట్ డ్రైవ్ అయితే చేయొచ్చు. పర్ఫెక్ట్గా ఉంది. On the spot name transfer కూడా అయిపోయింది. కస్టమర్ అయితే ఈ మంత్ లైఫ్ అయితే అయిపోతుంది. నేమ్ ట్రాన్స్ఫర్ చేసి ఇచ్చేస్తారు ఆయన. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది. మీ పేరు మీదకి వెహికల్ కూడా ట్రాన్స్ఫర్ అయిపోయి సీపుకి కూడా వచ్చేస్తుందండి. ఇంత మంచి వెహికల్ని 28,000కి తీసుకొచ్చామంటే ఖచ్చితంగా మేము జెన్యున్గా బిజినెస్ చేస్తున్నాము కాబట్టి ఇంత ఇంత తక్కువ రేట్లకి వెహికల్స్ని అయితే తీసుకొస్తున్నాము. ఈ వెహికల్ మేము కొనేసుకొని ఒక 40,000కి 45,000కి అమ్మేయగలము. పెద్ద విషయం కాదు. మేము ఈ వెహికల్ని అయితే ఖచ్చితంగా 45,000కి అయితే ఈ వెహికల్ అయితే అమ్మేస్తానండి. ఎందుకంటే వెహికల్లో ఎల్పిజి కిట్ ఉంది, వర్కింగ్లో ఉంది, ఏసీ వర్కింగ్లో ఉంది, ఇంజిన్ వర్కింగ్లో ఉంది, ఫ్రంట్ అండ్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాటరీ ఉంది, అంతకు మించి బాడీ బాగుంది. 5858 ఫ్యాన్సీ నెంబరు. ఖచ్చితంగా 45,000 50,000కి ఈజీగా వెళ్ళిపోయింది. కానీ ఖచ్చితంగా మేమైతే జెన్యున్గా చేస్తున్నాం కాబట్టి 28,000కి డైరెక్ట్ కస్టమర్ ప్రైస్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాము. ఒకసారి ఇంటీరియర్ చూద్దరు రండి ఫ్రెండ్స్, రండి ఒకసారి ఇంటీరియర్ చూపిస్తాను. ఆ తర్వాత ఎల్పిజి కిట్ చూపిస్తాను మీకు. ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట ఇంటీరియరు. కస్టమర్ అయితే దీనికి సీట్ కవర్స్ కూడా చాలా మంచిగా డిజైన్ చేయించుకున్నారు. ఆ సోనీకి సంబంధించినటువంటి ఆ మ్యూజిక్ ప్లేయర్ చూడండి, ఓల్డ్ మోడల్ అనమాట, భలే అనిపిస్తుంది అనమాట. ఏసీ కూడా చాలా అంటే చాలా చిల్లుడైతే ఉందండి. ఇంజిన్ కూడా మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను. దానికంటే ముందు ఒకసారి ఎల్పిజి కిట్ ఒకసారి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎల్పిజి కిట్ అనమాట. చాలా నీట్గా ఉంది. బాడీ కూడా చూసుకోండి, ఏ ఒక్క పార్ట్ మారలేదు ఇంతవరకు. ఎక్కడ రెస్ట్ కూడా సరిగ్గా కనబడదు అనమాట. 2000 మోడల్ అయినప్పటికీ చాలా ఇంత మంచి బాడీ అప్పుల్లోనే వచ్చిందండి. చాలా గట్టి బాడీలు అనమాట ఇవి, అందుకే రెస్ట్ ఎక్కువ త్వరగా రావన్నమాట. అండ్ ఈ ఎల్పిజి సిలిండర్ అనమాట ఇది. ఇది ఒకసారి ఫుల్ చేస్తే 2.5 లీటర్స్ అయితే, 2.5 సిలిండర్స్ అయితే పట్టిద్ది అనమాట. 2.5 సిలిండర్స్. ఎల్పిజి అంటే ఏంటంటే మన ఇంట్లో వాడే గ్యాస్ బండ్లు ఉంటాయి చూసారండి, ఆ గ్యాస్ సిలిండర్స్ 2.5 సిలిండర్స్ అయితే పడతాయి. 600 కిలోమీటర్లు అయితే మైలేజ్ అయితే వస్తుందండి. డైరెక్ట్గా హైదరాబాద్లో వచ్చేయచ్చు గుడివాడ నుంచి. ఒకసారి దీన్ని ఫుల్ చేస్తే అంత మైలేజ్ వచ్చేటువంటి కార్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. నాకే అనిపించింది ఈ వెహికల్ నేను సొంతంగా యూజ్ చేద్దామని చెప్పి, కానీ మన కార్ల జాతర నడుస్తుంది కాబట్టి అందులో ఈ వెహికల్ని పెడదాము, ఖచ్చితంగా మన కస్టమర్స్కి అయితే ఇద్దాము ఈ వెహికల్ అనే ఉద్దేశంతో ఈ వెహికల్ అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. ఏ ఒక్క పార్ట్ మారలేదు. వీడియోని ఫుల్గా చూడండి, ఫుల్గా చూస్తేనే క్లారిటీ మీకు వస్తుంది. ఒక వీల్ క్యాప్స్ 500 పెట్టి వీల్ క్యాప్స్ వేయించుకోండి, వెహికల్ లుక్ ఇంకా మారిపోయేది. ఒకసారి ఇంజిన్ కూడా మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్.
కొద్దిగా ఫీవర్గా ఉండి జలుబు చేసింది, అందుకే వాయిస్ చేంజ్ అయిందండి. డిస్టర్బెన్స్ ఏమైనా వస్తే సారీ. సార్ ఇంజిన్ కూడా మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు, ఇంజిన్ స్మోక్ ఏమైనా వస్తుందేమో చూడండి. ఫ్రెండ్స్ మీరు ఇటు రండి. అసలు ఇంజిన్ బీటింగ్ చూడండి, అసలు ఆ ఒరిజినల్ బీట్ అయితే ఎలా అయితే పడుతుందో అలాంటి ఒరిజినల్ బీట్ అయితే పడుతుంది. ఒరిజినల్ వెహికల్ అండి ఇది. అండ్ ఏసీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఒకసారి ఇంజిన్ కూడా మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను. 56,000 కిలోమీటర్లు తిరిగిందండి. ఇది ట్యాంపరింగ్ చేసే అంత నాలెడ్జ్ కూడా వారికి ఉండదు, వెహికల్ని వాడడమే ఆయనకి తెలుసు అనమాట. సార్ ఇంజిన్ కూడా మీరు చూసుకోవచ్చు, ఎంత బాగుందంటే ఫ్రంట్ బానెట్ కూడా చేంజ్ కాలేదండి. ఎక్కడ కొద్ది కూడా రెస్ట్ అనేది ఎక్కడా లేదు, ఒరిజినల్గా ఉంది బాడీ అయితే. బ్యాటరీ కూడా న్యూ బ్యాటరీ అండి, 2024 మొన్నే వేసాను అని చెప్పి అన్నారు సార్ అయితే. ప్రతిదీ మీరు చూసుకోవచ్చు. గ్యాస్ ఏమైనా వస్తుందేమో అని చెప్పి చూడండి, ఓపెన్ చేశాను. అసలు గ్యాస్ కాదు కదా, ఏది రాదనమాట వెహికల్కి. మీరు దీన్ని ఇంకొక 5 సంవత్సరాలు కూడా వాడుకోవచ్చండి. ఖచ్చితంగా ఈ కార్ని మిడిల్ క్లాస్ వాళ్ళే తీసుకోవాలని అయితే నేను కోరుకుంటున్నాను. స్పేర్గా కార్ పెట్టుకునే వాళ్ళకంటే, కారు ఉండి స్పేర్గా కార్ పెట్టే వాళ్ళకంటే కొత్తగా కారు కొనుక్కునే నా ఫాలోవర్స్కి ఈ కార్ ఇద్దాం అనుకుంటున్నాను. ఖచ్చితంగా మన ఆఫీస్కి అయితే రండి. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇంజిన్ బీటింగ్ కూడా చాలా బాగుంది. ఏ ఒక్క పార్ట్ మారలేదు. ఏసీ కూడా రన్నింగ్లో ఉందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే పార్ట్స్ దొరకవని అనుకుంటారేమో, మారుతి సుజుకి బ్రాండ్ అండి. యువతల వచ్చేపాటికి మారుతి సుజుకిలో దొరకని పార్ట్ అంటూ ఉండదు. అండ్ ఏ మెకానిక్ అయినా రిపేర్ చేస్తాడు, అంతా బాగుంటుంది. ఇక ఆ వెహికల్లో మీకు ఫైనల్లీ ఇది కూడా చూపించేస్తున్నాను రండి. వెదర్ షీల్డ్ కూడా తీసాను. పంచ్ మార్క్స్ అప్పటి నుంచి ఉన్నాయి, పంచ్ మార్క్స్ వెహికల్ పుట్టిన కాడి నుంచి ఉన్నాయన్నమాట. చూసారా, ఎక్కడ ఏ విధమైన రెస్ట్ లేదు, జెన్యున్ ఒరిజినల్ పీస్ అండి. అండ్ మీరు ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, సెంట్రల్ లాకింగ్ కూడా ఉంది. దానికి బ్యాటరీ అయిపోయిందని అన్నారు సెంట్రల్ లాకింగ్ రిమోట్కి, అది కూడా ఒకటి చేపించుకుంటే సరిపోయిద్ది. చూసుకోవచ్చు, ఒరిజినల్ అనమాట. అసలు యాక్సిడెంట్ అయినటువంటి ఆనవాళ్ళు కూడా ఈ వెహికల్లో కనబడడం లేదు, అంత బాగుంది. ఇక ప్రతి డోరు చూపించుకుంటూ వెళ్తే మనకు టైం అయితే అయిపోతుంది కాబట్టి ఒకసారి టెస్ట్ డ్రైవ్ అయితే చేద్దామండి.
రివర్స్ చేస్తే 4 సిగ్నల్ వెలుగుతుందండి. గ్యాస్ అయిపోయిందండి వెహికల్లో, పెట్రోల్లో పెట్టాను. ఇప్పుడు ఇది పెట్రోల్ రన్నింగ్ అనమాట. ఫ్రెండ్స్ మీరు చూడొచ్చు, ఇది వచ్చేపాటికి ఈ కిట్ చూసారా, ఈ కిట్ వచ్చేపాటికి ఎల్పిజి అండ్ పెట్రోల్లో మార్చేటటువంటి కిట్ అనమాట. ఇది యువతలకి ఎట్లా అంటే ఎల్పిజికి చేంజ్ అవుతుంది. అండ్ మీకు చూపిస్తాను, ఇప్పుడు రన్నింగ్లో ఉంది కదా, ఒకసారి టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దామండి. ఏసీ కూడా మీరు చూసుకోవచ్చు, ఏసీ కూడా చాలా బాగా వస్తుంది వెహికల్ వచ్చేపాటికి. రన్నింగ్ అయితే ఎక్సలెంట్ ఉందండి. ఇంకొకటి ఏంటంటే ఫ్రంట్ విండ్షీల్డ్ గ్లాస్ వచ్చేపాటికి క్రాక్ ఉంది, అదొకటి చేయించుకుంటే సరిపోయిద్ది. ఇది ఆఫర్ ప్రైస్ అండి. వెహికల్ రన్నింగ్ చాలా బాగుందండి. లోకల్లో తిరగడానికి కానీ లాంగ్లో తిరగడానికి కానీ చిన్న ఫ్యామిలీకి అయితే ఎక్సలెంట్ అయితే ఉంది వెహికల్. అస్సలు మిస్ చేసుకోవద్దని చెప్పి నేను అనుకుంటున్నాను. మీకు డాష్ బోర్డ్ కూడా చూసుకోవచ్చండి. డాష్ బోర్డ్ కూడా చాలా నీట్గా ఉంది వెహికల్ వచ్చేపాటికి. వెహికల్ ఎక్కువ నలగలేదండి వెహికల్ వచ్చేపాటికి. వెహికల్ రన్నింగ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మన ఆఫీస్ చూడొచ్చు, రైట్ సైడ్లో ఉంటుంది. అసలు ఆఫీస్లో వెహికల్ పెట్టి తీయడానికి ఖాళీ లేదు, అందుకనే బయటకు వచ్చి వీడియోస్ చేస్తాము ఎక్కువ మనం. ఏసీ కూడా చాలా బాగుందండి. వెహికల్కి ఏ విధమైనటువంటి రిపేర్ లేదు. ఇప్పటికిప్పుడు తీసుకెళ్ళి మీరు వెహికల్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ మీకైతే వస్తుంది. వెహికల్ పికప్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూసారా, ఫోర్త్ గేర్లోనే 60 స్పీడ్ అయితే రీచ్ అయింది. ఇది 5 స్పీడ్ మాన్యువల్ గేర్ అండి.
సెంట్రల్ లాకింగ్ కూడా ఉంది వెహికల్కి, కాకపోతే రిమోట్ బ్యాటరీ అయిపోయిందని చెప్పారు. ఇది వెహికల్ తీసుకోగానే నేమ్ ట్రాన్స్ఫర్ అయితే పెట్టుకోవాలండి. ఏమంటే నేమ్ ట్రాన్స్ఫర్ అయితే చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ మంత్ 38తో ఇది లైఫ్ అయితే అయిపోతుంది, మళ్ళీ లైఫ్ చేయించుకోవాలి మీరు. ఈ లోపు మీరైతే ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే మీ పేరు మీదకి ఏదైతే వచ్చేస్తుంది, మీరు ఎప్పుడైనా సరే నేమ్ ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. అండ్ మనం చూడండి సెంటర్కి వచ్చేసాము. నాగవరపాడు వంతెన అంటారు, మన ఆఫీసుకి వచ్చే దారి అనమాట ఇది. ఇది ఏలూరు రోడ్ ఫ్రెండ్స్. చూడండి వెహికల్ ఎంత చిన్న వెహికల్ అయినప్పటికీ వెహికల్ పికప్ కానీ కండిషన్ కానీ అంతా చాలా బాగుంది. డిస్ప్లేలో ఏ విధమైనటువంటి లైటింగ్ సిగ్నల్స్ కానీ ఏది లేదు, అంతా జెన్యున్గా ఉంది. చూడండి చాలా దూరం అయితే మనము టెస్ట్ డ్రైవ్కి అయితే వచ్చాము. ఈరోజు ఎక్కువ టైం లేదు, ఆఫీస్లో చాలా వర్క్ ఉందండి, తిప్పేస్తున్నాను. ఫ్రెండ్స్ ఈ వెహికల్ని స్క్రాప్ చేసుకున్నా సరే మీ డబ్బులు ఎటు పోవన్నమాట, మీ అమౌంట్ మీకు వచ్చేస్తుంది. 5858 మంచి ఫ్యాన్సీ నెంబర్ ఉంది వెహికల్కి. హారన్ దగ్గర నుంచి అన్నీ పర్ఫెక్ట్గా వర్క్ అవుతున్నాయి. హారన్ కూడా పెద్ద హారన్ అనమాట, సౌండ్ బాగా ఎక్కువ వస్తుంది. సోనీ మ్యూజిక్ ప్లేయర్ ఉందండి వెహికల్కి. అప్పట్లో వచ్చే మ్యూజిక్ ప్లేయర్ క్యాసెట్లు పెట్టుకుంటారు కదా, చిన్న చిన్న క్యాసెట్లు. మంచి వింటేజ్ వెహికల్ అనమాట ఇది, చాలా బాగుంది వెహికల్. ఫ్రెండ్స్ OLXలో వస్తున్నారండి ఫ్రాడ్లను అయితే మీరు దయచేసి మన పేరు వాడుకొని OLXలో యాడ్లు పెట్టుకుంటున్నారనమాట. OLXలో యాడ్లు అరవింద్ కార్స్ అండ్ బైక్స్ అని చెప్తే నమ్మద్దు. అండ్ ఇంకొకటి, ఇది డే 28 అండి. డే 30 మనకి చాలా దగ్గరలో ఉంది. డే 30 చాలా స్పెషల్గా ఉంటుంది ఫ్రెండ్స్. అసలు మీరు ఎవరు ఊహించిన విధంగా డే 13 అయితే ప్లాన్ చేసామో అది ఒక సర్ప్రైజ్ అనమాట మీ అందరికీ. కేవలం మన ఫాలోవర్స్ కోసమే డే 13 ప్లాన్ చేసాము. అండ్ ఇంకొకటి ఏంటంటే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ 1 lakh followers దగ్గరలో అవుతున్న సందర్భంలో ఒక స్పెషల్గా ఒకటినైతే ప్లాన్ చేసాము. ఖచ్చితంగా అది మీ అందరికీ సర్ప్రైజ్ అవుతుంది. చాలా అంటే చాలా క్రేజీ ఉంటుంది అది.
మీకు ఖచ్చితంగా చెప్తాం, వీడియో అప్డేట్ చేస్తాము. అండ్ ఫైనల్లీ మన ఆఫీస్ దగ్గరికి వచ్చేసాము. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మీరైతే మిస్ చేసుకోవద్దు ఈ ఆఫర్ని. వీడియో పోస్ట్ చేసిన ప్రతి ఒక్కరూ, మీకు ఒకవేళ ఈ వెహికల్ యూజ్ అవ్వకపోయినా మీ ఫ్రెండ్స్లో ఎవరన్నా మిడిల్ క్లాస్లో మంచి తక్కువ రేట్లో వెహికల్ కావాలి, మంచి క్వాలిటీ వెహికల్ కావాలి అనుకుంటే వాళ్ళకి ఈ రీల్ అయితే షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఆఫీస్లో ఖాళీ లేదు కదా, వెహికల్ని అయితే బయట పెడుతున్నాము. మన ముందు అయితే ఒక స్పార్క్ వెహికల్ వచ్చింది, అది కూడా తక్కువ రేట్లోనే వచ్చిందండి. కస్టమర్ తీసుకొచ్చి పెట్టారు. ఖచ్చితంగా లో బడ్జెట్లో కానీ ప్రీమియం వెహికల్స్ కానీ కార్స్ కానీ బైక్స్ కానీ కావాలనుకుంటే మన గుడివాడలో ఉన్నటువంటి అరవింద్ కార్స్ యార్డ్ని అయితే మీరు విజిట్ చేయండి, మా ఛానల్ ఫాలో చేయండి. ఇంకా ఏం చెప్పాలో ఫ్రెండ్స్, మేము 30 డేస్ 30 కార్స్ జాతరని సక్సెస్ చేస్తున్నందుకు thank you very much. 30 day కోసం అయితే వెయిట్ చేయండి, స్పెషల్ అట్రాక్షన్ అయిపోయింది ఆ డే అయితే మాత్రము మిస్ అవ్వకుండా ఆ వీడియోని అయితే చూడండి. Thank you for watching friends, bye.